ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ ఇద్దరు సత్.
జీటీఎస్ టీవీ ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి అనగానే పురాణ కథల ప్రకారము శివుడికి పార్వతికి వివాహం జరిగిన రోజున శివరాత్రిని జరుపుకుంటామని కొన్ని పురాణాలు చెబుతుంటే, మరికొన్ని పురాణాల ప్రకారము శివరాత్రి అనేది ఆ, సముద్ర మదన సమయంలో ఒక విషపు కుండ అనేది ఉద్భవించిందని చెప్పవచ్చు. సో ఆ విషపు కుండ ఉద్భవించిన సమయంలో ఆ దేవతలు అలాగే రాక్షసులు ఇద్దరూ కలిసి భయభ్రాంతులకు లోనయ్యి, అంటే జనాలకు ఏమవుతుంది, ప్రపంచానికి ఏదో వినాశనము ఆ, ఉంది అని చెప్పేసి శివుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో ఆ సమయంలో శివుడు వచ్చి ఆ విషపు కుండలో ఉన్న విషాన్ని త్రాగి తన కంఠంలో దాచుకోవడం జరుగుతుంది. సో తన శివుడి యొక్క కంఠము ఆ సమయంలో నీలం రంగుగా మారుతుంది. అందుకే శివుడికి నీలకంఠుడుగా పేరు వచ్చిందని చెప్పవచ్చు. సో ఈ అంటే జనాలకు ప్రపంచానికి వినాశనం కలిగించకుండా శివుడు తన కంఠంలో విషాన్ని ఆ, దాచుకొని ప్రజలకు అందరికీ సేఫ్గా ఉంటుంది కాబట్టి ఆ రోజున శివరాత్రి పండగ చేసుకుంటారని ఒక ఆ, సంప్రదాయం ప్రకా పురాణాల ప్రకారం చెప్పుకోవచ్చు. సో అదే విధంగా శివరాత్రి రోజు భక్తులు భక్తి ప్రవత్తులతో ఆ పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించి, అలాగే ఉపవాసము, జాగరణ అనే విషయాలపైన దేవుడి యొక్క పుస్తకాలు కానివ్వండి అవన్నీ చదువుకుంటూ శివుడి యొక్క స్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి దేవాలయాలు కూడా. అలాగే శివ దేవాలయాలు కూడా భక్తులతో ఆ కిటకిటలుగా మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు మనము యాచారం మండలంలోని nandiwanaparthy గ్రామంలో ఉన్న నందీశ్వర ఆలయంలో ఉన్నాము. సో ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది అని చెప్పుకోవచ్చు. మనతో పాటు ఉన్నారు డాక్టర్ పల్లా సావిత్రి గారు. సో ఎన్నో ఇయర్స్ నుంచి, చాలా సంవత్సరాల నుంచి పల్లా వంశస్థులు ఈ దేవాలయానికి ఎన్నో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి సంవత్సరము శివుడి యొక్క కళ్యాణాన్ని కానివ్వండి, మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా శివరాత్రి పండగ రోజున ఈ యొక్క పర్వదినాన్ని నిర్వర్తిస్తూ వాళ్ళకి ఆచారంగా వస్తుందన్నమాట. సో మనతో పాటు మేడం గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే మేడం.
నమస్తే అండి.
చెప్పండి మేడం, ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? అసలు ఆనవాయితీగా ఎలా వచ్చింది? ఎప్పుడు స్టార్ట్ అయింది? ఏ ఇయర్ లో స్టార్ట్ చేశారు మీరు ఇక్కడ?
ఈ ఈ ఆలయం అనేది మా మామయ్య గారు పల్లా నాగేందర్రావు, ఆయన ఒకప్పుడు ఈ ఆచారం మండలానికి ఆయన తహసీల్దార్ లాగా పనిచేస్తున్నారు. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ ఫిబ్రవరిలో ఫస్ట్ టైం శివరాత్రి పూజ అనేది జరిగింది. ఈ ఆలయం నిర్మి నిర్మించిన అతను కూడా తనే. తను అసలు శిథిలావస్థలో ఉన్న ఈ ఒక నంది ఈ నందీశ్వరుడు ప్లస్ అక్కడ ఉన్న లింగము స్వయంభూ అని అంటారు. సో ఆయన ఈ శిథిలావస్థలో ఉన్న ఈ నందిని మళ్ళీ పునర్ దాన్ని నిర్మాణ నిర్మాణించి ఈ టెంపుల్ కట్టడం జరిగింది. అప్పటి నుండి ప్రతి ఏడాది శివరాత్రి రోజు ఇట్లా ఈ ఉత్సవాలు జరపాలి, శివుడికి నిత్య అభిషేకాలు చేయాలి, అమ్మవారిని స్థాపన చేసిండు. అప్పటి నుండి జరుగుతూ ఉన్నాయండి. అంటే కరెక్ట్ గా ఎవ్రీ ఇయర్ వితౌట్ ఫెయిల్, అంటే వితౌట్ డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి ఏడాది మేము చేస్తా ఉన్నాం. మేము
అంటే ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా, అంటే మీ మామగారి నుంచి మీ హస్బెండ్ దగ్గర నుంచి ఇప్పుడు మీరు బాధ్యత తీసుకున్నారు ఈ ఇయర్. సో ఎలా ఉండబోతుంది మేడం ఈసారి పూజా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి, భక్తులకు ఎట్లాంటి విజ్ఞప్తి చేస్తున్నారు?
అంటే ఇన్ని ఇయర్స్ నుండి అంటే మామయ్య ఉన్నన్ని రోజులు మామయ్య చేసిండండి. ఆ తర్వాత టూ థౌజండ్ మామయ్య నైన్టీన్ నైన్టీ త్రీలో చనిపోయినాడు. ఆ తర్వాత నుండి మా హస్బెండ్ అనేది ఆయన టేక్ ఓవర్ చేసి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుండే. మా హస్బెండ్ టూ థౌజండ్ ఫోర్లో ఆయన కాలం చేసిండు. ఈ ఆ తర్వాత నేను ధర్మపత్ని లాగా నేను మా వంశాన్ని మా వంశ ఈ ఈ టెంపుల్ కార్యక్రమాలని మేము తీసుకొని మేము చేస్తున్నామండి. ఈ శివరాత్రి పూజలు అనేది మామూలుగా మూడు రోజులు చేస్తాం మేము. ఫస్ట్ డే రోజు అనేది మామూలుగా ఇక్కడ ఈ ప్రిపరేషన్ మాత్రము fifteen to one month before శివరాత్రికి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పెయింటింగ్స్, ఇక్కడ ఇవన్నీ చేయడము, అన్ని రెడీ చేసుకోవడము, పూజకు సంబంధించిన అన్ని తెచ్చుకోవడము, ఇవన్నీ చేసుకోవడం జరుగుతుందండి. తర్వాత ఈ శివరాత్రి రోజు మాత్రము వన్ డే శివరాత్రి రోజు పొద్దున ఐదు నుండి స్టార్ట్ అవుతుందండి కార్యక్రమము. ఫస్ట్ మేము దీపారాధనతో స్టార్ట్ చేస్తాము, తర్వాత అఖండ జ్యోతి వెలిగిస్తాము. ఫాలోడ్ బై ఇదేంటంటే అమ్మవారికి పూజలు, అంటే ఆమెకి అభిషేకము, మొత్తం పంచామృత అభిషేకం చేసి ఆమెను మొత్తం అలంకరించిన తర్వాత మిగతా విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఈ టెంపుల్లో ఇవన్నిటికీ ఆ రోజు ముఖ పూజ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రతి విగ్రహం మా హస్బెండ్ తెచ్చిపెట్టిందండి. నవగ్రహాలు, డాక్టర్ సాబ్ ఆయన కూడా డాక్టర్ ఉండే, నవగ్రహాలు కానీ, హనుమాన్ కానీ, కాళీ విగ్రహం కానీ, విఘ్నేశ్వరుడు కానీ ఆయన అన్ని ఆయన చాలా చేసిండు టెంపుల్ కోసము. సో ఇవన్నీ చేస్తాము. ఆ తర్వాత ఈ మధ్యాహ్నం వరకు అంటే దాదాపు పన్నెండు వరకు ఈ పూజా కార్యక్రమాలు అవుతాయి. ఆ తర్వాత మామూలుగా భక్తులు వస్తారు, వాళ్ళు అభిషేకాలు, కుంకుమార్చనలు అవి చేయించుకుంటారు. నైట్ ఇక్కడ ఉన్న ఊరి జనాలు వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉపవాసం వదలడం జరుగుతుంది. ఇక్కడే జాగరణ కూడా కొంతమంది దూరం నుండి వచ్చే వాళ్ళు ఇక్కడ చేస్తారు. ఇక్కడ ఉండడానికి కూడా అంటే ప్లేస్ బాగానే చుట్టుపక్కనే ఓపెన్ ప్లేస్ లో జాగరణ చేసి ఉపవాసం అనేది వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోతారు. ఇది ఫస్ట్ డే కార్యక్రమం. సెకండ్ డే కార్యక్రమం ఏమంటే పొద్దున మామూలుగా అభిషేకాలు చేయించుకునే వాళ్ళు అభిషేకాలు చేస్తారు, చేయించుకుంటారు. కుంకుమార్చన వాళ్ళు నెక్స్ట్ డే కళ్యాణం అనేది ఉంటుందండి. ఈవినింగ్ స్టార్ట్ చేస్తాం మేము అరౌండ్ త్రీ ఫోర్ శివపార్వతుల కళ్యాణము. అక్కడ మీరు చూస్తే అక్కడ పక్కన ఒక పెద్ద మండపం ఉందండి. ఇది మా హస్బెండ్ నిర్మాణించిన మండపం. ఇది మా సొంత శివపార్వతి కళ్యాణం జరపడానికి అది చేయించిన మండపము. అక్కడ మేము శివపార్వతుల కళ్యాణం చేస్తాము. ఈవినింగ్ కళ్యాణం త్రీ ఫోర్ కొంచెం ఎండ తగ్గిన తర్వాత చేసి అక్కడ కళ్యాణం చేసి ఇక ఆ తర్వాత సెకండ్ డే కార్యక్రమం ముగిసిపోతుంది. నెక్స్ట్ డే థర్డ్ డే రోజు ఏంటంటే ఈ కళ్యాణ విగ్రహాలని ఊరేగిస్తాం మేము. సో పొద్దున్న తెల్లవారుజామునే ఆరు నుండి ఏడు గంటల వరకు రథోత్సవం అనేది జరుగుతుంది. కళ్యాణ విగ్రహాలని ఊరేగించి ఊరు కొంచెం దూరం వరకు తీసుకెళ్లి ఆ తర్వాత మేము మళ్ళీ తీసుకొచ్చి పెట్టేది ఉంటది. ఫాలోడ్ బై రొటీన్ మామూలుగా పూజలు, కుంకుమార్చనలు, అభిషేకాలు. థర్డ్ డే రోజు స్పెషల్ గా ఏదైనా రుద్రాభిషేకం చేయించుకోవాలనుకున్నా వాళ్ళు వచ్చి ఇక్కడ చేయించుకోవచ్చు అండి. సో ఈ రకంగా మేము త్రీ డేస్ మేము ఈ శివరాత్రి కార్యక్రమాలు అనేది మేము చేయిస్తున్నాం.
ఓకే మేడం, అంటే రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
మేము ఏర్పాటు అంటే మామూలుగా పూజలు పునస్కారాలు ఇది మా సొంత డబ్బులతో చేయించే కార్యక్రమం కాబట్టి మామూలుగా పూజకు సంబంధించి వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కాకుండా మేము చేయిస్తున్నామండి. వాళ్ళు ఫ్రీగా వచ్చి పూజ చేసుకుంటారు, ఫ్రీగా వచ్చి అక్కడ కళ్యాణము చేస్తారు. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం కరోనా ఉంది కాబట్టి మేము ఒక బ్యానర్ పెట్టినాము, జాగ్రత్త వహించాలి, ఎవరు వచ్చినా కానీ మాస్కులు పెట్టుకోవాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. మా వంతు చేయాల్సిన కృషి మేము చేసినాము, నేను నేను పెట్టినాను. ఇంకా భక్తులది వాళ్ళు పాటించవలసింది వాళ్ళదండి.
ఓకే, అంటే కరోనా లాక్డౌన్ విషయంలో కానివ్వండి, లేకపోతే ఇప్పుడు కరోనా ఉంది కాబట్టి ఈ విషయంలో ప్రజలకు ఎట్లాంటి విజ్ఞప్తి చేస్తున్నారు అంటే మీ టెంపుల్కి వచ్చే సమయంలో?
సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మామూలుగా ప్రతి అంటే ప్రభుత్వం చెప్పినట్టే అది సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, కరోనా ఇంకా పూర్తిగా తగ్గలేదు కాబట్టి ప్రతి ఒక్కరు మాస్క్ ధరించాలి. టెంపుల్కి వస్తున్నాం కదా, మాస్క్ లేకున్నా దేవుడు చూసుకుంటాడు అని ఆ అంటే అది ఉండిండొచ్చు. దేవుడు తప్పకుండా ఇప్పుడు మనం భక్తి చేసిన వాళ్ళకి దేవుడు కరుణ అనేది కంపల్సరీగా ఉంటది. కానీ మన వంతు కృషి, మన వంతు జాగ్రత్త అనేది మనం పాటించాలి. సో మాస్క్ పెట్టుకోవడము, సోషల్ డిస్టెన్సింగ్, పూజ అప్పుడు కూడా కొంచెం సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేసి పూజ చేసుకోవడము, ఆ తర్వాత వీలైనంత మట్టుకి చేతులు కడుక్కోవడము, లేకపోతే సొంత శానిటైజేషన్, అక్కడ శానిటైజర్ కూడా పెట్టినారు అక్కడ టెంకాయల షాప్ దగ్గర, చేసుకొని రావడము చేస్తే మనం ఈ కరోనాని కొంచెము అంటే ఇంకా స్ప్రెడ్ కాకుండా, సొసైటీలో స్ప్రెడ్ కాకుండా దీన్ని మనం అరికట్టవచ్చు.
ఓకే మేడం, ముఖ్యంగా మీ nandi vanaparthi గ్రామంలో ఉన్న ఈ టెంపుల్ యొక్క మహిమాన్వితం ఏ విధంగా ఉందంటే ఇయర్స్ నుంచి చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే మామూలుగా అంటే మామయ్య ఉన్నప్పటి నుండి కూడా వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ నందీశ్వరునికి కానీ లేకపోతే ఈ శివ శివుడికి కానీ మొక్కుతే కానీ వాళ్ళకి ఏదైనా కోరికలు ఉంటే అవి తీరుతాయని, ముఖ్యంగా పిల్లలు కాని వాళ్ళకి, అంటే దంపతులకు చిల్డ్రన్ లేని వాళ్ళకి వాళ్ళకి వచ్చి ఇక్కడ మొక్కి వాళ్ళు చేసుకుంటే ఆ వాళ్ళది కోరికలు అనేది నెరవేరుతాయని అది మామూలుగా ఎప్పటి నుండో అనుకున్న విషయము అది జరుగుతుందని మాకు తెలిసిన వాళ్ళు కూడా మాకు చెప్తా ఉన్నారు.